ఈ సంస్థలో ఎటువంటి సర్వీసులు అందిస్తున్నారు అనే దాని గురించి జోయన్ రెడ్డిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఈ సంస్థని స్థాపించారు. ఈ సంస్థను స్థాపించిన తర్వాత సెలూన్స్, అస్థెటిక్స్కి సంబంధించి మీరు ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉన్నారు. సో ఇది ఏవే ట్రీట్మెంట్లు ఇస్తున్నారు, ప్లస్ ఈ సలూన్లో ఉన్న ప్రత్యేకతలు ఏంది, అత్యాధునిక పరికరాలు తీసుకొచ్చారని మీరు చెప్పారు. సో ఆ పరికరాలకు వివరాలు ఏంటి, వాటి గురించి మీరు వివరించండి.
ముందుగా N news ప్రేక్షకులకు నమస్తే అండి. సో నా పేరు జోయన్ రెడ్డి. సో నెల్లూరులో మేము మా ఫస్ట్ బ్రాంచ్ పెట్టాము, Zoyan unisex and aesthetic clinic. So మా ప్రత్యేకతలు ఏంటంటే, సో ఇక్కడ కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి, ఎస్థెటిక్ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. అండ్ మాకు ఇక్కడ యూనిసెక్స్ సెలూన్ కూడా ఉంది లోపల. సో ఒక్కసారి ఒక క్లయింట్ లోపలికి వచ్చారు బ్యూటీ ఇష్యూస్తో అంటే కనుక, సో A to Z వాళ్ళకి మొత్తం ఇక్కడ క్లియర్ అయిపోయి వెళ్ళిపోవచ్చు బయటికి నీట్గా. వాళ్ళకి పింపుల్స్ ఉన్నా, డాండ్రఫ్లు ఉన్నా, స్కిన్ అండ్ హెయిర్ ఇష్యూ ఏది ఉన్నా మా ఇంటర్నేషనల్ మిషనరీస్తో మేము వాళ్ళకి రెక్టిఫై చేస్తాము. అండ్ 10 ఇయర్స్ పిల్లల నుంచి 78 ఇయర్స్ వరకు ఉన్న పెద్దవాళ్ళకు కూడా మా దగ్గర స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
యూనిసెక్స్ సెలూన్కి సంబంధించి మీ దగ్గర ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి, అదేవిధంగా ఈ యాస్థెటిక్స్కి సంబంధించి మీ దగ్గర ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి, దాని గురించి వివరిస్తారు.
సో లైక్ సెలూన్లో మా దగ్గర జెంట్స్కి అండ్ లేడీస్కి సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్నాయండి. అండ్ ఫ్యామిలీ ఇక్కడికి హ్యాపీగా రావచ్చు, వాళ్ళ పిల్లలతో రావచ్చు. అండ్ కిడ్స్కి మా దగ్గర స్పెషల్ అటెన్షన్ ఉంది. వాళ్ళకి కుదురుగా ఒక చోట కూర్చోరు కాబట్టి పిల్లలకి వాళ్ళు కుదురుగా కూర్చొని సర్వీసెస్ ఎంజాయ్ చేసేటట్టు మేము ప్లాన్ చేసాము. ఒక ఫ్యామిలీ ఇక్కడికి వచ్చారు అంటే కనుక కంప్లీట్ ఫ్యామిలీ బాక్స్ ఉంది ఇక్కడ, అండ్ ఒక VIP room కూడా ఉంది. సో అందుకు Zoyan unisex salon and aesthetics అంత ఫేమస్ ఇక్కడ. మాకు ప్రతి క్లయింట్ ఇక్కడ విఐపిఏ. సో ఎవరు వచ్చినా సరే ఆర్గనైజ్డ్గా వెళ్తాము. అండ్ సెలూన్లో హెడ్ టు టో వాళ్ళకి ఏం సర్వీస్ కావాలి అన్న బ్యూటీ సర్వీసెస్ మా దగ్గర ఉన్నాయండి.
కిడ్స్కి ట్రీట్మెంట్ ఏమైనా చేస్తారా, లేదంటే ఓన్లీ సెలూన్ మాత్రమే వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారా?
ఓకే, అంటే మామూలుగా మా సెలూన్లో కిడ్స్కి అన్ని సర్వీసెస్ ఉన్నాయండి. వాళ్ళకి హెయిర్ కట్స్ ఉన్నాయి, వాళ్ళకి హెయిర్ స్టైలింగ్ థింగ్స్ ఉన్నాయి. అట్ the same time పిల్లలకి క్యూట్గా కూడా బేసిక్ పెడిక్యూర్ అండ్ మెనిక్యూర్ ఉంది ఇక్కడ. కానీ అండ్ ఎస్థెటిక్ ట్రీట్మెంట్స్కి వచ్చేసరికి వాళ్ళు అబోవ్ 15 ఇయర్స్ అయితే కనుక వాళ్ళకి చక్కగా మా దగ్గర మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. 15 ఇయర్స్ తర్వాత అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ పింపుల్స్ ఉన్నా, లేకపోతే హెయిర్ ఫాల్ ఇష్యూస్ ఉన్నా, లేదు స్కిన్లో ఇంకొంచెం డార్క్నెస్ ఉంది బ్రైట్ కావాలన్నా వాళ్ళకి మా దగ్గర ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. ఇది మా జోయన్ ప్రామిస్.
అందం మీద ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే రోజులు ఇవి. సో అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా కానీ నా అందం బాగుండాలి అన్న ఆలోచనతోనే ఉంటున్నారు. సో ఇప్పుడు అందానికి సంబంధించి ఈ సెలూన్లో ఇచ్చే ట్రీట్మెంట్లు ఇప్పుడు పెడిక్యూర్ ఇట్లా సంథింగ్ ఉన్నాయి. ఇట్లాగా వీటికి కాకుండా మీరు ఇంక పర్మనెంట్గా ఇట్లాగా సెలూన్కి కాకుండా ట్రీట్మెంట్ ఏదైనా పర్మనెంట్గా ట్రీట్మెంట్ ఇచ్చేదానికి ఏదైనా అవకాశాలు ఉన్నాయా?
సో మా సెలూన్లో మా జోయన్ ఎస్థెటిక్స్ అండ్ సెలూన్లో ప్రత్యేకతలు అవే అండి. ఓన్లీ యూనిసెక్స్ సెలూన్ అనుకుంటే ఒక సర్వీసెస్, బ్యూటీ సర్వీసెస్ అనుకుంటారు. అవి అట్లీస్ట్ అనే కాదు, మా దగ్గర బేసిక్ నుంచి అడ్వాన్స్ యూనిసెక్స్ సెలూన్ సర్వీసెస్ ఉన్నా ఎస్థెటిక్ ట్రీట్మెంట్స్ మా దగ్గర వచ్చి ఏముంటాయి అంటే, ఇప్పుడు అందంగా కనిపించడం బేసిక్ థింగ్ అయిపోయింది. ఈవెన్ 70 ఏళ్ళ వాళ్ళు కూడా నాకు ముడతలు రాకుండా ఉండాలి, నీట్గా ఉండాలి, తెల్లగా ఉండాలి అనుకుంటున్నారు. సో అట్లాంటి వాళ్ళకు కూడా మా దగ్గర సర్వీసెస్ ఉన్నాయి. మనం స్కిన్ని హెల్తీగా పెట్టుకున్నాము అంటే ఆటోమేటిక్గా మనలో గ్లో అనేది వస్తుంది. అంతేకాని తెల్లగా ఉంటేనే అందము అని కాదు. మొటిమలు లేకుండా ఉన్నారు అంటే అందంగా ఉన్నట్టే, మంగుమచ్చలు లేకుండా ఉన్నారు అంటే అందంగా ఉన్నట్టే. సో మంగుమచ్చలు వచ్చేటప్పుడు చెడు చేస్తాయి, పోయేటప్పుడు మంచి చేస్తాయి అంటారు కదా, అట్లా ఏం లేదండి. మా దగ్గరికి రండి, ఒక్కసారి మా ట్రీట్మెంట్ని చూడండి. మీకు 3 to 6 సిట్టింగ్స్లో రిజల్ట్ అనేది మేము చూపిస్తాము.
ట్రీట్మెంట్స్ తీసుకోవాలంటే అత్యధిక బడ్జెట్, అదే అమౌంట్ పెట్టి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు కానీ వీళ్ళు చేయించుకోవాలంటే కష్టతరంగా ఉంటుంది. సో మీ దగ్గర ఆ రేట్స్ అనేది ఎలా ఉంటాయి?
సో మంచి క్వశ్చన్ అండి. సో జోయన్ అంటే అందరూ ఎక్స్పెన్సివ్ బ్రాండ్ అని అనుకుంటారు. బట్ బ్యూటీ ఏంటి అంటే దీంట్లో జోయన్ ఫస్ట్ బ్రాంచ్ మన నెల్లూరులోనే ఉందండి. అందుకని మన నెల్లూరు వాళ్ళకి స్పెషల్గా, సో మాకు ఎవరు వచ్చినా సరే క్లయింట్స్ ఫస్ట్ టైము వాళ్ళకి 30 to 40% discount ఇవ్వటం జరుగుతుందండి. సో అందరూ ఏదో అనుకుంటారు చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, రేట్లు ఎక్కువ ఒక ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే బ్యూటీ సర్వీస్లో అనుకుంటారు. మన దగ్గర అట్లా ఉండవండి. వచ్చిన ప్రతి క్లయింట్ వాళ్ళ బ్యూటీ ట్రీట్మెంట్ని కూడా ఒక బ్యూటీ సర్వీస్ లాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తారు ఇక్కడికి వచ్చి. సో అందుకే అంత కాన్ఫిడెంట్. మా దగ్గర హై ప్రైజింగ్ ఉండదు, ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేసే ప్రైజ్లే ఉంటాయి. అండ్ వాళ్ళు అనుకున్న రిజల్ట్ కన్నా చాలా మంచి రిజల్ట్స్ మేము చూపించగలుగుతాం కాబట్టి జోయిన్కి ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఈ చేయించుకుంటారు, చేయించుకున్న తర్వాత జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్తారు కదా. సో అలాంటి జాగ్రత్తలు ఏముంటాయి? ఇది ఫ్రూట్స్ సంథింగ్ సంథింగ్ ఇట్లా ఉంటాయి కదా, వాళ్ళు తీసుకోవాల్సిన ఫుడ్స్ కానీ తీసుకోకూడని ఫుడ్స్ కానీ వీటి వివరాలు ఏమైనా చెప్తారా?
సో ఫుడ్ విషయాలకు వస్తే అండి, ఎప్పుడైనా ఒకసారి బయట తింటే పర్లేదు, కానీ రోజు జనాలు బయట తింటూనే ఉంటారు. అది కొంచెం అవాయిడ్ చేస్తే బాగుంటుంది. అలా అని చెప్పి ఫ్రూట్స్ తినాలా వద్దా అంటే ఇంకా అట్లీస్ట్ ఒక అరటిపండు తింటే మంచిదండి. పెద్దవాళ్ళైనా సరే షుగర్స్ లేవు, బీపీ లేవు అంటే కనుక ఒక అరటిపండు, ఒక జాంకాయ తింటే బాగుంటుంది. యాపిల్ తింటేనే మంచిది అని కాదు, మనకున్న బడ్జెట్లో ప్లాన్ చేసుకోవచ్చు. అన్నీ తింటూ చక్కగా ట్రీట్మెంట్లో ఉంటూ బేసిక్ మెయింటెనెన్సేనండి. కొంచెం వాటర్ తాగాలి, ఒక 8 to 12 glasses water తాగాలి, మంచిగా ఇంటి ఫుడ్ తినాలి. సో అప్పుడు రిజల్ట్ అనేది మీకు ఇంకొంచెం ఫాస్ట్ అవుతుంది. అంతేకాని స్పెషల్ కేర్, స్పెషల్ అటెన్షన్ అట్లాంటిది అవసరం లేదు. అందుకు జోయిని విజిట్ చేస్తే so what is daily maintenance అనేది మేము చెప్తాము. మీరు డైలీ కష్టపడకుండా గంట సేపు మీరు ఒక సెలూన్కి వచ్చి టైం వేస్ట్ చేసుకోకుండా ఒక మంచి ఆర్గనైజ్డ్ వేలో జోయిన్ బాగా హెల్ప్ చేస్తుంది మీకు.
అత్యధికంగా హెయిర్ ఫాల్ అవ్వడం, కొద్దిమంది బేర్డ్ గడ్డం ఎక్కువ రావాలని కోరుకోవడం, ఇలాంటివి కూడా చాలా చాలా ఉన్నాయి. సో మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తారు?
సో యాక్చువల్లీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పెద్ద క్వశ్చన్ అండి, అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అంటున్నారు. సో ఆ హెయిర్ ఫాల్కున్న బేసిక్ రూట్ కాజ్ అనేది తెలుసుకోలేకపోతున్నారు. నన్ను అడిగితే వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, లేకపోతే మనకున్న పొల్యూషన్ కావచ్చు, అండ్ మనం ఎప్పుడూ ఈ మధ్య ఎవరు హెయిర్ని ప్రాపర్గా వాష్ చేసుకోవట్లేదు. సో అట్లీస్ట్ ఆల్టర్నేట్ days కనుక హెయిర్ని వాష్ చేసుకుంటూ బేసిక్ కేర్ తీసుకుంటే ఒక లెవెల్ వరకు మనకి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. లేదు దానికి నెక్స్ట్ స్టేజ్ మనకి హెయిర్ ఫాల్ ఉంది, బాల్డ్ స్టేజ్కి వెళ్తుంది అనుకున్నప్పుడు కనుక జోయన్కి వస్తే వాళ్ళని టెస్ట్ చేస్తామండి. మన దగ్గర అనాలిసిస్ ఉంది, స్కిన్ అనాలిసిస్. మనం మైక్రో అనాలిసిస్ చేస్తాం. వాళ్ళని చేసి వాళ్ళ స్టేజ్ 1లో ఉన్నారా, స్టేజ్ 2లో ఉన్నారా అని దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. డాండ్రఫ్ అయితే డాండ్రఫ్కి, లేదు హెయిర్ ఫాల్ ఉంది హెయిర్ ఫాల్కి, లేదు బాల్డ్నెస్కి దగ్గరలో ఉన్నారు, సో వాళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి అనేది వాళ్ళని వచ్చి మనం టెస్ట్ చేసి చెప్పగలుగుతామండి. సో ఇవి ఎక్స్పెన్సివ్ కానే కాదండి. ఒక్కసారి వచ్చి మీరు మాట్లాడితే అర్థమవుతుంది జోయిన్ ఎందుకు ఇంత ఫేమస్ అయింది అనేది.
హెయిర్ ఫాల్ అవుతుంది అన్న వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు. ఆల్రెడీ అయిపోయేసి ఇంకా కొద్ది మాత్రమే ఉంటుంది. కొద్దిగా ఉన్నప్పుడు అప్పుడప్పుడే బాల్డ్ హెడ్ వస్తూ ఉంది, దానికి మళ్ళీ ఊడిపోయిన ఈ హెయిర్ అనేది హెయిర్ ఫాల్ జరిగిపోయి ఉంటుంది. సో మళ్ళీ హెయిర్ వచ్చేదానికి ఏమైనా అవకాశం ఉందా, లేదా ఉన్నదాన్ని కాపాడుకోవాలంటారా?
ఉన్నదాన్ని 100% కాపాడుకోవాలండి. అండ్ మీరు అన్నట్టు బాల్డ్ స్టేజ్లో ఉన్నా కూడా మన ఫుడ్ డైట్ని కనుక మార్చుకోగలిగితే, మన ఫుడ్ డైట్తో అలాగే మా దగ్గర ఉండే కొన్ని థెరప్యూటిక్ కాస్మెటిక్స్తో కనుక వాళ్ళు ఫాలో అవుతే ఈజీగా వాళ్ళు అనుకున్న రిజల్ట్ కన్నా ఎక్కువ రిజల్ట్ వస్తుందండి. స్కిన్కి అయితే మనం ఒక 2 మంత్స్లో 4 మంత్స్లో రిజల్ట్స్ చూపించవచ్చు. కానీ హెయిర్కి అనేటప్పటికి ఏమవుతుంది అంటే ఒక రిజల్ట్ రావాలి అంటే వాళ్ళు దాన్ని ఒక లైఫ్ స్టైల్ లాగా మార్చుకోవాల్సి వస్తుంది. అందుకనే హెయిర్కి మాత్రము వాళ్ళు 100% డైట్ మార్చుకోవాలి. మేము చెప్పినట్టు ప్రికాషన్స్ పాటిస్తే బాల్డ్ స్టేజ్లో ఉన్నా కూడా హెయిర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. బాల్డ్ ఉంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలనే అపోహలు అవసరం లేదు. చక్కగా డైట్ మార్చుకొని బేసిక్ ట్రీట్మెంట్లో కనుక ఉంటే 100% కాకపోయినా మ్యాక్సిమం రేషియో వరకైనా హెయిర్ వస్తుందండి.
హెయిర్ ఫాల్ జరుగుతుంది. ఈ హెయిర్ ఫాల్కి ఎట్లాంటి షాంపూని మీరు సజెస్ట్ చేస్తారు? షాంపూస్ కావచ్చు, హెయిర్ ఆయిల్స్ కావచ్చు, ఇట్లాంటి ఏది సజెస్ట్ చేస్తారు?
సో ఇప్పుడు ఎలాగో మనకి వింటర్ అయిపోతుంది, సమ్మర్ వస్తుంది. ఒకటైతే చెప్తానండి, ఆయిల్స్ పెట్టుకొని ఎప్పుడు ఎండలోకి వెళ్ళకూడదు. ఒక ఆయిల్ పెట్టుకున్నారు అంటే 1-2 అవర్స్కి వాష్ చేసేసేయాలి. అండ్ ఒక్కొక్క హెయిర్ని బట్టి ఒక్కొక్క ఆయిల్ ఉంటుందండి. సో వాళ్ళకున్న స్కాల్ప్ pH లెవెల్ని బట్టి, వాళ్ళకున్న స్టేజ్ని బట్టి మనకు ఆయిల్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఆయిల్స్ పెట్టుకున్న 2 అవర్స్కి వాష్ చేసేయాలి. లేదు ఆయిల్ పెట్టుకోవటం ఇష్టం మాకు అనుకుంటే ఓవర్ నైట్ పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోవాలి. ఆయిల్ పెట్టుకుని ఎండలోకి వెళ్తే ఏమవుతుందంటే డాండ్రఫ్ వస్తుంది, ఆయిల్ వల్ల హీట్ అబ్జార్బ్ అవుతుంది, దానివల్ల మనకి ఇంకా ఒంట్లో వేడి పెరుగుతుంది, అది బెనిఫిట్ అయితే కాదు. సో అండ్ స్పెషల్ షాంపూస్ వచ్చేసి ఏముంటాయి అంటే pH లెవెల్ని మనకి మెయింటైన్ చేసే షాంపూలు కావాలి. ఇప్పుడు అందరూ డైలీ యాంటీ డాండ్రఫ్ షాంపూలు వాడుతున్నారు. అట్లా వాడటం వల్ల స్కాల్ప్ ఇంకా డ్రై అయిపోయి మీరు డాండ్రఫ్కి ఫుడ్ పెడుతున్నట్టే అవుతుంది, కానీ డాండ్రఫ్కి సొల్యూషన్ అది కాదండి. పర్మనెంట్ సొల్యూషన్ అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళ స్కాల్ప్ని కనుక టెస్ట్ చేయించుకోగలిగితే మనం అనలైజ్ చేసి వాళ్ళకి డాండ్రఫ్ ఏ లెవెల్లో ఉంది, సెబోరిక్ కండిషన్లో ఉందా లేదా నార్మల్ మైల్డ్ కండిషన్లో ఉందా, దాన్ని బట్టి షాంపూ సజెస్ట్ చేస్తామండి. అండ్ అందరూ అనుకోవచ్చు ఏ స్పెషల్ షాంపూస్ వాడాలా, ఎక్స్పెన్సివ్ షాంపూస్ వాడాలని. లేదండి, ఎవరి బడ్జెట్లో వాళ్ళకు ఉంటాయి. ఎఫోర్డ్ చేయగలిగే వాళ్ళు కొంచెం అడ్వాన్స్ ట్రీట్మెంట్కి వెళ్ళిపోతారు, మాకు ఏదైనా చేయండి మంచి రిజల్ట్ కావాలని. మధ్యతరగతి వాళ్ళు మీరు అన్నట్టు ఇది ఎఫోర్డ్ చేయలేరేమో అనుకుంటారు, వాళ్ళకు కూడా సపరేట్ ట్రీట్మెంట్ ప్లాన్ ఉంటుంది, అంతే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
స్కిన్కి సంబంధించి కూడా ఈ ఆయింట్మెంట్ వాడితే ఇట్లా బ్రైట్ వస్తారు, ఈ క్రీమ్ వాడితే బ్రైట్ వస్తారు, ఈ సోప్ వాడితే బ్రైట్ వస్తారు అంటే రకరకాలుగా మనం ఇంటింట చక్కర్లు కొట్టేది చూస్తూనే ఉన్నాం. సో వీటిల్ని నమ్మొచ్చా, నమ్మకూడదా?
అంటే నన్ను అడిగితే ఈ క్రీములు ఒక లెవెల్ వరకే పనిచేస్తాయండి. 10 రోజుల్లో తెల్లగా వస్తున్నాం మనము అంటే దాంట్లో ఎంత యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో గమనించుకోవాలి. సో అలా తెలుపు తెప్పించుకోవటం కన్నా మీరు బేసిక్ మెయింటెనెన్స్తో ఉండి మంచి ఫుడ్ తీసుకుంటూ వచ్చే కలర్ మీకు లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇప్పుడు 10 డేస్లో ఒక ఆయింట్మెంట్ వల్ల తెల్లగా వస్తున్నారు అంటే దాంట్లో స్టిరాయిడ్స్ ఎక్కువ ఉన్నాయనే అర్థం. దానికన్నా ఇప్పుడు కాస్మెటిక్ ఇండస్ట్రీ కూడా చాలా బాగా పెరిగింది. సో ఇట్లాంటప్పుడు ఒక మంచి సోపు, ఒక హ్యాండ్మేడ్ సోపు లేకపోతే కోల్డ్ ప్రాసెస్డ్ సోపు యూస్ చేసి ఒక మంచి మాయిశ్చరైజర్ వాడుతూ సన్ స్క్రీన్ వాడారు అంటే బ్రైట్నెస్ అనేది వస్తుందండి. అందరూ లేజర్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మనకున్న బడ్జెట్లో బేసిక్ మెయింటెనెన్స్ చేసుకుంటూ మనం తెల్లగా కూడా అవ్వచ్చు. కాకపోతే మెషిన్ మీద మనం ఒక 3 వీక్స్లో తెల్లగా అవుతే మనం హోమ్ కేర్లో కొంచెం టైం పడుతుంది.
వాటర్లో ఈ వర్షాకాలం కానీ ఇట్లాంటి వాటిల్లో తిరిగేటప్పుడు కాళ్ళకి పగుళ్ళు రావడం, ఇట్లాంటి స్కిన్ ఎలర్జీస్ రావడం ఇట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. వాటికి కూడా మీ దగ్గర ట్రీట్మెంట్ ఉంటుందా?
మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్లీ జోయిన్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఓన్లీ బ్యూటీ ట్రీట్మెంట్సే కాదండి, కొన్ని లాంగ్ లాస్టింగ్. ఇప్పుడు పగుళ్ళు ఉన్నది చాలా పెద్ద సమస్య. ఈవెన్ 20 ఇయర్స్ పిల్లలకు కూడా పగుళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి. దానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళు నీట్గా లేకపోవటం, సాక్స్ వాష్ చేసుకోకుండా వేసుకుంటూ ఉంటారు, అదే షూస్ ఉంటారు, ఎప్పుడు వాష్ చేయరు, దానివల్ల కూడా క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అట్లాంటి వాటికి కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ఉందండి. పగుళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తాము అంటే we have very good treatment. మా దగ్గరికి వచ్చారు అంటే అది ఎంత స్టబర్న్ క్రాక్స్ అయినా సరే ఒక 2-3 సిట్టింగ్స్లో మేము క్యూర్ చేసేస్తామండి. ఇన్ఫ్యాక్ట్ అదొక ట్రీట్మెంట్లా కాకుండా క్లయింట్ ఆ సర్వీస్ని ఎంజాయ్ చేసే విధంగా జోయిన్ దాన్ని డిజైన్ చేసింది. సో కాళ్ళ పగుళ్ళు ఉన్నా సరే, వాళ్ళకి మైల్డ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే కాళ్ళల్లో హ్యాపీగా క్యూర్ చేసుకుని వాళ్ళు హ్యాపీగానే వస్తారు, హ్యాపీగానే వెళ్తారు.
ఓకే, ఇప్పుడు మీరు ఇచ్చే సర్వీసెస్ ఓన్లీ మీ సెలూన్లో మాత్రమే ఇస్తారా? అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మ్యారేజ్ జరుగుతూ ఉంది, ఆ మ్యారేజ్కి మీ దగ్గర నుంచి బ్రైడల్ మేకప్ సంథింగ్ ఏదో మేకప్ కావాలని చెప్పి వాళ్ళు అడిగారు. సో ఆ మేకప్కి వాళ్ళు ఇక్కడికి వచ్చి చేయించుకోవాలన్నా లేదంటే మీరే వెళ్ళి అక్కడ సర్వీస్ ఇస్తారా?
సో జోయిన్ యూనిసెక్స్ సెలూన్ అండ్ ఎస్థెటిక్స్లో అండి, సో సెలూన్ సర్వీసెస్ ఉన్నాయి, అలాగే మేకప్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. సో మామూలుగా ఒక పెళ్లి కూతురు అయితే బయటకు రాలేదు కాబట్టి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి అయితే మేము స్పెషల్గా మా టీం వెళ్తారు, వాళ్ళు వెళ్ళి వాళ్ళకి సర్వీస్ ఇస్తారు. లేదు పెళ్ళి కావాలనుకునే వాళ్ళు ఒక డేట్ బుక్ చేసుకున్నారు అంటే కనుక మా దగ్గరికి వస్తే మా దగ్గర VIP room ఉందండి, ఎస్పెషల్లీ బ్రైడల్స్కి. సో వాళ్ళకి A to Z beauty treatments వస్తాయి. ఫేషియల్స్ కావచ్చు, మెనిక్యూర్ పెడిక్యూర్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, శారీ డ్రేపింగ్ కావచ్చు, అన్నీ ఇక్కడ జోయిన్ క్లినిక్లోనే హ్యాపీగా వాళ్ళు చేసుకొని వెళ్ళొచ్చు. లేదు ఆ పర్టికులర్ డే కనుక మేము కావాలి అంటే నా స్టాఫ్ ఉన్నారు, హ్యాపీగా ఆ రోజు వస్తారు, మీకు సర్వీసెస్ ఇచ్చే వెనక్కి వస్తారు. So yeah.
Okay, ఇప్పుడు మీరు ఎస్థెటిక్స్కి సంబంధించి ట్రీట్మెంట్ ఇస్తా అంటున్నారు. ఆ ట్రీట్మెంట్ ఇట్లాంటి ఈ క్రీమ్స్కి సంబంధించి ఉంటాయా లేదా ఇది ట్యాబ్లెట్స్ ఇట్లా ఏదన్నా ఉంటుందా?
జోయిన్లో ఇంకొక బ్యూటీ ఏంటంటే అండి, నేను ఒక బ్యూటీ కాస్మెటాలజిస్ట్ అండ్ ఎస్థెటీషియన్ని. ఇక్కడ ఏ ట్యాబ్లెట్స్ ఇవ్వరండి. అంటిల్ అన్లెస్ మీకు ఏదైనా విటమిన్ డెఫిషియన్సీ ఉంటే ఆ డెఫిషియన్సీని బట్టి సప్లిమెంట్ వేసుకోమని చెప్తాం తప్ప Zoin is completely aesthetic clinic. So ఇక్కడ అన్ని బ్యూటీ ట్రీట్మెంట్సే ఉంటాయి. అది పింపుల్స్ అవ్వచ్చు, మీరు మాత్రలు వేసుకోవాల్సిన అవసరం లేదు, I mean tablets వేసుకోవాల్సిన అవసరం లేదు. దేనికైనా సరే ట్యాబ్లెట్స్ అనేవి ఉండవండి. చక్కగా మా దగ్గరున్న బ్యూటీ ట్రీట్మెంట్స్తోనే మీరు ఆ సర్వీస్ని ఎంజాయ్ చేస్తూ మీకున్న ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవచ్చు.
ఈ డస్ట్ అనేది ఎక్కువగా ఈ రోడ్ల మీద, ద్విచక్ర వాహనాల మీద కానీ వీటి మీద ప్రయాణించే వాళ్ళకి డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ డస్ట్ పడి స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, I mean దానికి ఏదైనా ట్రీట్మెంట్ కానీ, లేదంటే ఇది వాడితే వీళ్ళకి స్కిన్ ఎలర్జీస్ నుంచి కానీ, ఈ డస్ట్ నుంచి, డస్ట్ వల్ల వచ్చే స్కిన్ ఎలర్జీస్ నుంచి కానీ బయటపడతారు అనే దానికి సంబంధించి ఏదైనా ఉందా?
బేసిక్ నన్ను అడిగితే అండి, డస్ట్ వల్ల 100% ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అందులో ఇప్పుడు మనకున్న పొల్యూషన్ వల్ల కావచ్చు, మనకున్న సన్ రేస్ వల్ల కావచ్చు, ఈజీగా ట్యాన్ అయిపోతూ ఉంటాము. సో మంచిగా వాటర్ తాగాలి, మంచిగా తినాలి, అలాగే బేసిక్ ఎక్సర్సైజ్ చేసుకోవాలండి. అందరూ ఏంటంటే తిని కూర్చుంటున్నారు. సో మన ఒంట్లో స్వెట్ బయటకు వెళ్ళిపోవాలి. స్వెట్ వెళ్ళకుండా మన హెల్త్ బాగుండాలి, స్కిన్ బాగుండాలి అంటే అవ్వదు. సో బేసిక్ మెయింటెనెన్స్కి ట్రీట్మెంట్స్ అక్కర్లేదండి. హ్యాపీగా వాటర్ తాగుతూ వాళ్ళు కనుక మంచిగా బయటకు వెళ్ళే ముందు సన్ స్క్రీన్ అప్లై చేసుకున్నారు డైలీ ఒక 2-3 టైమ్స్ అంటే కనుక స్కిన్ నీట్గా ఉంటుంది. అండ్ సన్ స్క్రీన్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే యాంటీ ఏజింగ్ అండి. అది సన్ స్క్రీన్ వల్ల మీకు ముడతలు ఎప్పుడో 50 ఏళ్ళకి రావాల్సినవి మీకు ఇంకొంచెం పోస్ట్ పోన్ ఇంకొంచెం లేటుగా వస్తాయి. సో సన్ స్క్రీన్ అనేది మస్ట్. అది చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఒక 15 ఇయర్స్ నుంచి అందరూ సన్ స్క్రీన్ వాడితే చాలా మంచిది. అండ్ వాటర్ ఇంటేక్ మాత్రం అట్లీస్ట్ డైలీ ఒక 8 to 12 glasses water తాగాలండి. బేసిక్ థింగ్ అది. సో మీరు హెల్త్ని అలాగే మీ స్కిన్ని హెయిర్ని బాగా మెయింటైన్ చేసుకోవచ్చు.
నెల్లూరులో సందుకొకటి, వీధికొకటి, ఏరియాకి ఒకటి ఇట్లాగా వివిధ రకాల చోట్లలో వివిధ రకాలైనటువంటి beauty parlours and something salons ఉన్నాయి. వీటిలన్నిటిలో కల్లా మీ ప్రత్యేకత ఏంది? మీ సెలూన్ పెట్టడంలో ప్రత్యేకత ఏంది?
అంటే జోయన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు పెట్టింది కాదండి. సో రీసెంట్గా స్టార్ట్ అయిన జోయన్ అనేది ఒక బ్రాండ్ చేయాలని చెప్పి నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉంది. అందుకు నేను బ్యూటీ కాస్మెటాలజిస్ట్ అయ్యి ఎస్థెటిషియన్ అయినా సరే నేను సెలూన్ వర్క్ నేర్చుకున్నాను. సో ఏదైనా మనకి తెలిస్తేనే ఒక చోట తప్పు జరుగుతుంది అంటే రెక్టిఫై చేయొచ్చు అనేసి. ఇప్పుడు మా దగ్గర సెలూన్ వర్క్ ఉంది, at the same time aesthetic clinic ఉంది. సో ఈ రెండిట్లో మాకున్న ప్రత్యేకతలు ఏంటి అంటే కంప్లీట్ సర్టిఫైడ్ పీపులే ఉన్నారండి. ఏదో చిన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టింది అట్లా కాదు. సో జోయిన్ అనేది ఒక ట్రస్ట్, ఒక నమ్మకం. లోపలికి మాకు ఏ క్లయింట్ వచ్చినా సరే బయటికి వెళ్ళరు, అంత మంచిగా చూసుకుంటారు మా స్టాఫ్. ఒక చిన్న సర్వీస్కి వచ్చారు, ఒక చిన్న హెయిర్ కట్కే వచ్చారు, ఒక చిన్న బియర్డ్ ట్రిమ్మింగ్కే వచ్చారు, షేవింగ్కే వచ్చారు, మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే మా క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఏంటి అని మీకు తెలుస్తుంది. ఎస్థెటిక్ సర్వీస్కే వచ్చారు అనుకోండి, సో నన్ను కలవటానికి అపాయింట్మెంట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ ఫిల్ చేయాలి. ఎందుకంటే సర్టిఫైడ్ పర్సన్స్ మాత్రమే మిమ్మల్ని ట్రీట్ చేయగలుగుతారు. మీరు అన్నట్టు ఇంతమంది ఉన్నా ఎవరి క్లయింట్స్ వాళ్ళకే ఉంటారు. అండ్ ఎవరి మీద నమ్మకం ఉంటుందో, ఎవరి ద్వారా ఒక ప్రాబ్లం రెక్టిఫై అవుతుందో వాళ్ళని నమ్మటానికి ఇష్టపడతారు. జోయన్ ఈరోజు ఇక్కడ పెట్టినందుకు మెయిన్ రీజన్, ఇంతకుముందు నేను చెన్నైలో కన్సల్టేషన్స్ ఇచ్చేవాడిని. ఇప్పుడు నెల్లూరులో పెట్టిన తర్వాత నెల్లూరు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడున్న క్వాలిటీ కావచ్చు, సర్వీస్ కావచ్చు, మాకున్న VIP rooms కావచ్చు, it's amazing అని చెప్తున్నారు. ఒకసారి విజిట్ చేయండి.
జోయన్ సంస్థ అధినేత జోయన్ రెడ్డితో ఇప్పటిదాకా మనం మాట్లాడింది చూశారు. సో ఆయన చెప్పడం ఏమనగా, ఇక్కడ అతను ఇచ్చే ప్రతి ట్రీట్మెంటు అత్యాధునికంగా ఉంటుందని, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు కూడా అసంతృప్తితో బయటికి వెళ్ళరని కూడా ఆయన వెల్లడిస్తూ ఉన్నారు.
Wave Beats Music.
Wave Beats Music. Wave Beats Music.
ప్రస్తుతం మన దగ్గర ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం ఏ సమస్య మీద ఇక్కడికి వచ్చారు, ఏ ట్రీట్మెంట్ ఏది తీసుకుంటున్నారో దాని మీద కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, మీరు ఏ ట్రీట్మెంట్ మీద ఇక్కడికి వచ్చారు, మీరు ఎలా చేయించుకున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, మీకు ఎలా ఉంది ఇది? కొద్దిగా పైకి లేసి.
నేను ఒక 1 వీక్ బ్యాక్ వచ్చాను.
Okay
అంటే మా ఫ్రెండ్ చెప్పారు జోయన్ బాగుంటుందని సెలూను. నాకు బ్లాక్ హెడ్స్ ఉన్నాయి, black heads పోవాలని చెప్పి వచ్చాను.
okay
సార్ హర్ష సారు ఒక 4 సిట్టింగ్స్లో పోతాయని చెప్పారు.
okay
చెప్తే ఒక సిట్టింగ్ అయిపోయింది. ఒక సిట్టింగ్కే ఆల్మోస్ట్ నాకు అన్నీ చాలా వరకు క్లియర్ అయ్యాయి.
okay
service బాగుంది ప్రజెంట్.
okay.
అంతే.
మీకు ఆ రేట్ అనేది రీజనబుల్ అనిపిస్తూ ఉందా? మీకు ఎట్లా ఈ రేటుకి మీకు కరెక్ట్గా అనిపిస్తూ ఉందా, లేదంటే ఎక్కువ రేట్ అని కానీ తక్కువ రేట్ అని కానీ ఎట్లా మీ కన్సల్టెన్సీ కానీ ఇవన్నీ ఎట్లా అనిపిస్తూ ఉందా?
చాలా సెలూన్స్తో పోల్చుకుంటే నెల్లూరులో అఫోర్డబుల్ ప్రైజెసే ఉన్నాయి ఇక్కడ.
ఓకే.
మిడిల్ క్లాస్ వాళ్ళైనా కానీ రిచ్ పర్సన్స్ అయినా కానీ ఎవరైనా రావచ్చు ఇక్కడికి. ప్రైజెస్ అయితే ఎక్కువ ఏమి లేవు, తక్కువలోనే బాగున్నాయి.
ఇప్పుడు మొత్తానికి మీరు వారం ముందు వచ్చినప్పుడు ఫస్ట్ తీసుకున్న దానికి తర్వాత ఇప్పుడు వచ్చిన దానికి మీకంటూ రిజల్ట్ అయితే తెలుస్తూ ఉందా?
పక్కా తెలుస్తుంది రిజల్ట్, నాకు షూర్గా తెలుస్తుంది. ఫస్ట్ సిట్టింగ్కే నాకు చాలా వరకు బ్లాక్ హెడ్స్ తీసేశారు వాళ్ళు. ఇంకా 2-3 సిట్టింగ్స్కి పోతాయి నాకు ఫుల్గా. సర్వీస్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
Okay okay, thank you. Cameraman శంకర్తో సురేంద్ర, N news, Nellore.